దైవ సమానులైన డాక్టర్లను మనమంతా గౌరవించుకోవాలని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్నారు. డాక్టర్స్ డే సందర్భంగా గోదావరిఖని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో మంగళవారం రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ఆయన సతీమణి మానాలి ఠాకూర్తో కలిసి గోదావరిఖని ప్రాంతంలోని ప్రైవేట్ హాస్పిటల్ ప్రభుత్వ డాక్టర్లకు చిరు సత్కారం చేశారు. డాక్టర్లను శాలువాలతో సన్మానించి వారికి మానాలి ఠాకూర్ చేతుల మీదుగా చిరు కానుకను అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ డాక్టర్స్ డే సందర్భంగా దైవ సమానులు అయిన డాక్టర్లకు చిరు సత్కారం చేయాలన్న ఆలోచనతో ఈ ప్రాంతంలో వైద్య సేవలు అందిస్తూ ప్రజల ప్రాణాలను రక్షణగా నిలుస్తున్న డాక్టర్లను సన్మానించడం జరిగిందని తెలిపారు. ఈ ప్రాంతంలో ప్రభుత్వ ఆసుపత్రులకు దీటుగా ప్రైవేట్ హాస్పిటల్లో డాక్టర్లు తమ వైద్య సేవలను అందిస్తున్నారని తెలిపారు. అన్ని విభాగాలు ప్రజలకు వైద్య సేవలను అందిస్తున్న డాక్టర్లను మనం గౌరవించాలని, ప్రైవేట్ వ్యక్తులు కానీ ప్రభుత్వ అధికారులు కానీ డాక్టర్లపై దాడులు చేయడం, అసత్య ప్రచారం చేయడం లాంటివి చేస్తే చట్టపరంగా చర్యలు ఉంటాయని హెచ్చరించారు.
డాక్టర్స్ డే సందర్భంగా దేవతా సమానులైనటువంటి కూడా వారి కుటుంబ సభ్యులకి, స్టాఫ్కి శుభాకాంక్షలు తెలియజేస్తాను. అద్భుతమైన రీతిలో ఈరోజు రామగుండంలో గత 20 సంవత్సరాలుగా అనేక సేవలు చేస్తూ ఈ ప్రాంతంలో నిరంతరం అన్ని రకాల కాలుష్యం, తర్వాత పని, అండర్ గ్రౌండ్స్ పని, యాక్సిడెంట్లు, లేబర్ ప్రాంతం, ప్రభుత్వ హాస్పిటల్ల కంటే ధీటుగా ఈ ప్రాంతంలో ఎప్పటికప్పటికి ఈ ప్రాంతంలో ఉన్న వారికి ప్రాణ భిక్ష పెడుతూ ఆరోగ్యంగా పెట్టే కార్యక్రమం చేస్తున్న వారు వారిని ఒక చిరు సత్కారం చేయాలనే ఆలోచనతో వారు అందరూ ఆహ్వానించడం జరిగింది. వారు మాకు వారిని సత్కరించే అవకాశం ఇచ్చినందుకు డాక్టర్స్కి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అందరం డాక్టర్లను గౌరవిస్తూ, డాక్టర్ వ్యవస్థను గౌరవిస్తూ వారు స్వేచ్ఛగా పనిచేసేటువంటి అవకాశం కల్పించాల్సిందిగా మీ మీడియా పక్షాన ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా, ప్రజలందరినీ కోరుతా ఉన్నాం. ఏ డాక్టర్ కూడా ఎవరికి నష్టం చేయాలని చూడరు. కొంతమంది కావాలని ఊరున్నప్పుడు నాలుగు విధాల మనుషులు ఉన్నారు అన్నట్టుగా కొంతమంది డాక్టర్లపై అఘాయిత్యం చెల్లించే వాళ్ళు ఉంటారు, నిందలేసే వాళ్ళు ఉంటారు. ప్రభుత్వ అధికారులే కావచ్చు, ప్రైవేట్ వాళ్ళే కావచ్చు, డాక్టర్ల పైన నిందలు కానీ అత్యాచారాలు కానీ ఇబ్బందులకు గురి చేస్తే వారిని కఠినంగా శిక్షించే చట్టాలు ఉన్నాయి. చట్టపరంగా వారిని ఇబ్బంది పెట్టాల్సిన పరిస్థితి ప్రభుత్వానికి కలిగించద్దు. దయచేసి డాక్టర్లను గౌరవించండి. మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉందని భావిస్తున్నాను.